నెక్స్ట్ ఇక్కడ దేశం పార్టీ ఆఫీసుల పైన ఒకటి తెలుగుదేశం పార్టీ నేషనల్ ఆఫీస్ గన్నవరం పార్టీ తెలుగుదేశం పార్టీ టెక్కల్లో జనసేన కార్యాలయం ఆఫీసుల పైన దాడి చేసే సంస్కృతి ఎందుకు అధ్యక్ష తెలుగుదేశం పార్టీని పైన చేశారు గంజాయి పెరిగిపోయింది డ్రగ్స్ పెరిగిపోయినాయి అని నిరసన తెలియజేసి ప్రెస్ కాన్ఫరెన్స్ పెడితే మీరు ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతారా అని చెప్పి దాడి చేసే పరిస్థితికి వచ్చారు అధ్యక్ష దానిపైన రెండు రోజులు నేను నిరసన చేశాను ఢిల్లీకి కూడా రిప్రజెంట్ చేశాను నిన్నటి వరకు కేసు పెట్టే పరిస్థితి లేకుండా ఇప్పుడిప్పుడు కేసులు పెట్టే పరిస్థితికి వచ్చాం నెక్స్ట్ అధ్యక్ష ఒకటి రెండు కాకుండా మీరు చూస్తే తోట చంద్రయ్య చాలా దారుణంగా ఇంటి ముందర నడే రోడ్డులు ఎంత పైశాచికంగా మాట్లాడంటే జై జగన్ అని చెప్పు వదిలిపెడతాం మా పార్టీలో చేరమంటే అప్పుడు కూడా జై తెలుగుదేశం జై చంద్రబాబు చాలా కర్కోశంగా మెడ మీద కత్తి పెట్టి నరికేశారు ఆయన కూడా ప్రాణత్యాగం చేశాడు కానీ రాజీ పడలేదు అలాంటి కార్యకర్తలు కూడా ఉన్నారంటే మనం గుర్తుపెట్టుకోవాలి రాజకీయంలో మనం అందరం ఈ విలువలు కాపాడుకోగలిగామంటే అలాంటి కార్యకర్తలే కారణం కంచర్ల జాలయ్యని టీడీపీ కార్యకర్తని పల్నాడులో దారుణంగా చంపేశారు కడప జిల్లా ప్రొద్దుటూరులో నందం సుబ్బయ్య అవినీతి జరిగిందంటే ఆ సైట్ దగ్గరికి పోయి ఆయన రెస్పాన్సిబిలిటీ చెప్తే అతను దారుణంగా ఆనాటి ఎమ్మెల్యే దాడి చేయించి చంపించే పరిస్థితికి వచ్చారు ప్రకాశం జిల్లా సిద్ధవరంలో పి మునుస్వామి అదే మరిగా గుంటూరు టీడీపీ యోనేర్ షేక్ హుస్సేన్ పైన దాడి చేసి చంపారు ఇంకో పక్క అధ్యక్ష యుద్దనపూడిలో చౌదరి పైన దాడి చేసి చంపేసే పరిస్థితికి వచ్చారు శ్రీనివాసు రెడ్డి వైసీపీ గుండాలు కిడ్నాప్ చేసి చంపేశారు పల్నాడులో ఎమ్మెల్యే వెంకటలక్ష్మి పైన శేషగిరి పైన అక్కడ మాణిక్యరావని వీళ్ళందరిపైన దాడులు చేసి మొన్ను కూడా విపరీతంగా హింసించే పరిస్థితికి వచ్చారు నేను అడుగుతున్నా ఈ సందర్భంగా వాళ్ళ పార్టీకి సంబంధించిన ఇద్దరు కార్యకర్తలు మొన్న గంజాయి దాగి ఆ గంజాయి మత్తులో చంపాడని వాళ్ళ మాజీ ఎమ్మెల్యే ఒప్పుకుంటే దానిపైన ప్రతి ఈ మాజీ ముఖ్యమంత్రి ఢిల్లీకి వెళ్ళి లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిందని చెప్పే పరిస్థితికి వచ్చాడు నేను అడుగుతున్న ఈ సంఘటన పైన ఒక్కరోజు సమీక్ష చేసిన దాఖలాలు ఉన్నాయని సమాధానం చెప్పమని అడుగుతున్నాను అంటే రాజకీయం ఎంత దుర్మార్గంగా చేస్తుంటే ఇది నేను రాజకీయాలకు భయపడే అధ్యక్ష నిన్న కూడా చెప్పాను లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడం మన ప్రభుత్వ ఎన్డీఏ ప్రభుత్వం యొక్క బాధ్యత తప్పకుండా మెయింటైన్ చేస్తాం తప్పుడు రాజకీయాలు చేస్తే మాత్రం ఏమాత్రం లెక్క పెట్టుకోమని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా నెక్స్ట్